Hi friends, welcome back to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే మొబైల్ ఫోన్ ఎందుకు పేలిపోతుంది, పేలిపోవడానికి గల కారణాలు తెలుసుకుందామా? తెలుసుకుందామంటే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మొబైల్ ఫోన్ పేలడానికి అనేక కారణాలు ఉండొచ్చు. వీటిలో ప్రధానమైనది బ్యాటరీ మరియు అధిక వేడి. సాధారణంగా మన మొబైల్ ఫోన్స్లో యూజ్ చేసే బ్యాటరీని లిథియం అయాన్తో తయారు చేయబడి ఉంటుంది. ఈ లిథియం అయాన్ బ్యాటరీ దెబ్బతినడం వల్ల లేదా ఉపయోగించకపోవడం వల్ల ఇవి జరిగే అవకాశాలు ఉన్నాయి. మొబైల్ ఫోన్ పేలడానికి గల ముఖ్య కారణాలు తెలుసుకుందామా? మొదటిది బ్యాటరీ సమస్యలు. మీకు ముందు చెప్పినట్టు విధంగా మన మొబైల్ ఫోన్లో యూజ్ చేసే బ్యాటరీని లిథియం అయాన్తో చేస్తారు. ఈ లిథియం అయాన్ బ్యాటరీలో జరిగే రసాయన చర్యల వల్ల బ్యాటరీ ఉబ్బినప్పుడు దాన్ని మనం మార్చడానికి ప్రయత్నించాలి. అందులో ఒక బ్యాడ్ హ్యాబిట్ ఉంటుంది. అది ఏంటి అంటే, ఈరోజు ఎవరైనా ఒక పని చెప్తే ఆ పని ఈరోజు చేయకుండా రేపు చేద్దాంలే అన్న మైండ్ సెట్లో ఉంటాం. అప్పుడు ఏమవుతుందంటే రేపు పొద్దున్న ఈ పని మరియు రేపటి పని కూడా ఇంక్లూడ్ అవుతుంది. ఎన్ని రోజులు దీన్ని ముందుకు తీసుకెళ్తే అన్ని రోజులు ఆ పని అక్యుములేట్ అయిపోతుంది. దానివల్ల ఏ రోజు పని ఆ రోజే చేయాలి. మరీ ముఖ్యంగా ఇలాంటి సిచ్యువేషన్లో బ్యాటరీ మనకి అబ్నార్మల్గా కనిపించినప్పుడు ముందుగా దానిని మార్చడానికి ప్రయత్నించాలి. రెండవది overheating. మొబైల్ ఫోన్ని నిరంతరం ఛార్జ్ చేయడం వల్ల, గేమ్స్ ఆడడం వల్ల మరియు సన్లైట్కి బ్యాటరీ అనేది వేడెక్కుతుంది. మొబైల్ ఫోన్ పేలడానికి కారణం అవ్వచ్చు. మనం మొబైల్ ఫోన్స్లో గేమ్ ఆడినా అది హీట్ అయ్యే టైంలో దాన్ని పక్కన పెట్టి కొంచెం గ్యాప్ ఇస్తే ఆటోమేటిక్గా అది కూల్ అవుతుంది. అదేవిధంగా ఫోన్ ఛార్జ్ చేసేటప్పుడు కూడా మనకి మినిమం ఛార్జ్ చేస్తే సరిపోతుంది. మినిమం అంటే ఒక రోజుకి వన్ టైం చేస్తే అది 20% 30% వచ్చినా అలాగే యూటిలైజ్ చేస్తే మనకి ఆటోమేటిక్గా మనం ఓవర్ ఛార్జింగ్ అనేది రెడ్యూస్ చేయగలం. మూడవది ఓవర్ ఛార్జింగ్. కొంతమంది మొబైల్ ఫోన్ని నైట్ ఛార్జ్ చేస్తే మార్నింగ్ వరకు దాన్ని రిమూవ్ చేయరు. ఇలా చేయడం వల్ల కూడా మనకి బ్యాటరీ అనేది ఓవర్ హీట్ అయ్యి పేలడానికి అవకాశాలు ఉంటుంది. అదేవిధంగా ఇలా ఓవర్ ఛార్జ్ అవ్వడం వల్ల బ్యాటరీ యొక్క సామర్థ్యం తగ్గిపోయి వేడెక్కుతుంది. అదేవిధంగా పేలే అవకాశాలు కూడా ఉంటుంది. నాలుగవది improper usage. Mobile phone charge చేస్తున్నప్పుడు మొబైల్ ఫోన్ వాడకం తగ్గించాలి. కాల్స్ యూజ్ చేయడం అలాంటివి మనం మానుకుంటే బ్యాటరీ అధికంగా వేడవ్వకుండా ఉంటుంది. అదే టైంలో మనం దాన్ని పేలకుండా కూడా అధిగమించవచ్చు. మనం తరచుగా చూస్తూ ఉంటాం, మొబైల్ ఫోన్ ఛార్జ్ చేస్తూ కొంతమంది ఫోన్ మాట్లాడుతూ ఉంటే ఇంట్లో పేరెంట్స్ అది అలా చేయకూడదు అని చెప్పి వార్న్ చేస్తూ ఉంటారు. మనం కొన్నిసార్లు ఏం చేస్తామంటే దాన్ని కేర్ చేయం. నేను అనేది ఏంటంటే, ఇప్పుడు నేను చెప్పే ప్రతి పాయింట్ కూడా ఏదో లైక్ బయట నుంచి తీసుకొచ్చిన పాయింట్స్ అయితే కాదు, చిన్న చిన్నవి. మనం ఏదైతే దాన్ని చిన్నది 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 అనుకుంటున్నామో అదే మనకి మొబైల్ ఫోన్ పేలడానికి మరియు అనేక ప్రాబ్లమ్స్ క్రియేట్ అవుతుంది. ఈ యొక్క చిన్నది అనే ఒక పదం. ఇప్పుడు నేను చెప్పే ఈ 4 కాన్సెప్ట్స్ కూడా మన ఇంట్లో రెగ్యులర్గా జరిగేవి, చేస్తున్నవి, తెలిసి కూడా చేస్తున్నవి. మనం ఓవర్కమ్ చేసినప్పుడు మాత్రమే పేలడాన్ని మరియు వీటిని మనం అధిగమించవచ్చు. ఇప్పుడు ఏదైతే 4 కారణాలు చెప్పానో ఈ కారణాల వల్ల మనకి మొబైల్ ఫోన్ పేలడం జరుగుతుంది. వీటిని మనం జరగకుండా ఆపాలి అంటే మనం ఇంకొక 4 ఫాలో అయితే చాలు. ఈ 4 మనం ఫాలో అయినప్పుడు ఆటోమేటిక్గా మనకి ఫోన్ పేలడం లాంటివి మనం అధిగమించవచ్చు. తీసుకోవాల్సిన జాగ్రత్తల్లో మొదటిది, మనం ఛార్జ్ చేసే టైంలో ఏ ఛార్జర్ దొరికితే ఆ ఛార్జర్ని మనం యూటిలైజ్ చేస్తూ ఉంటాం. అలా కాకుండా ఏ మొబైల్కి సంబంధించి ఆ మొబైల్ ఛార్జర్ ఒకటి సపరేట్గా ఉంటుంది. ఏదైతే మొబైల్ సంబంధించి ఛార్జర్ ఉందో ఆ ఛార్జర్ మాత్రమే మనం యూటిలైజ్ చేస్తున్నప్పుడు మనం ఈ యొక్క బ్యాటరీ, లీథియం అయన్ బ్యాటరీని దాన్ని వేడెక్కడం కానీ లేకపోతే పాడైపోవడం కానీ జరగకుండా మనం కాపాడుకోవచ్చు. రెండవది, ఫోన్ అధికంగా వేడెక్కినట్టు మీరు గమనించినట్టయితే లేదా బ్యాటరీ ఉబ్బినట్టు మీరు గమనించినట్టయితే వెంటనే ఆ మొబైల్ ఫోన్ని స్విచ్ ఆఫ్ చేసి మీ దగ్గరలో ఉన్నటువంటి సెల్ ఫోన్ సెంటర్ లేదా సెల్ ఫోన్ కేర్కి తీసుకువెళ్ళి దాన్ని రిపేర్ చేయించుకోవాలి. మూడవది, మనలో కొంతమందికి ఫోన్ని తల దిండులో పెట్టుకోవడం అలవాటు, కొంతమందికి దీన్ని పరుపు కింద, లేకపోతే కొంతమంది ఒక్కొక్క పర్సన్కి ఒక్కొక్క విధంగా అలవాటు ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే, ఆ అలవాటులో మనకి ఆ మొబైల్కి గాలి ఆడకపోవడం, అదే టైంలో మనం ఛార్జ్ చేసేటప్పుడు కూడా గాలి ఆడని ప్రదేశంలో మనం పెట్టినప్పుడు అయితే మొబైల్ ఫోన్ అనేది ఓవర్ హీట్ అయి పేలే అవకాశాలు ఉంటుంది. మనం ఏదైతే ఎక్కడైతే ఛార్జ్ చేస్తామో ఆ ఛార్జ్ ప్లేస్లో వెంటిలేషన్ ఉండే విధంగా మరియు దిండి కింద పెట్టి మనం ఛార్జ్ చేసేది మనం మానుకుంటే మనం ఈ ఫోన్ పేలడం లాంటివి అధిగమించవచ్చు. నాలుగవది, ఇది చాలా ఇంపార్టెంట్ పాయింట్. మనలో చాలామంది ఒకసారి మొబైల్ డేటా ఆన్ చేసినప్పుడు ఎర్లీ మార్నింగ్ ఆన్ చేసింది నైట్ వరకు అది ఆన్లోనే ఉంటుంది. అదేవిధంగా వైఫై, హాట్స్పాట్ ఇలాంటి మల్టిపుల్ థింగ్స్ ఉన్నాయి. ఇవన్నీ మనకి ఎప్పుడైతే అవసరమో, ఎప్పుడైతే మనకి దానితో అవసరం ఉంటుందో ఆ టైంలో దాన్ని ఆన్ చేసుకుని, ఎప్పుడైతే మనకి అవసరం లేదో అది మనకి యూజ్ అవ్వదో ఆ టైంలో దాన్ని ఆఫ్ చేసుకుంటే మొబైల్ని హీట్ ఎక్కడం మనం కాపాడుకోవచ్చు. ఎప్పుడైతే మొబైల్ హీట్ ఎక్కదో మనకి పేలే అవకాశాలు ఉండదు. అదేవిధంగా మనం అధికంగా యూజ్ చేయడం వల్ల మొబైల్ ఫోన్ వేడెక్కి పేలే అవకాశాలు ఉంటుంది. నేను ఏదైతే 4 కారణాల వల్ల పేలచ్చు అని చెప్పానో మరో 4 కారణాలతో దాన్ని మనం అధిగమించవచ్చు. ఒక విషయం మన అందరికీ తెలుసు, మొబైల్ ఫోన్ వచ్చాక, that means smart phone వచ్చాక ప్రపంచాన్నే మన చేతుల్లో పెడుతుంది. మొబైల్ ఫోన్ యూటిలైజ్ చేస్తూ మనం మంచి చేసుకుందాం, మన ఫ్యూచర్కి మనం మంచి అడుగులు వేసుకుందాం. Thank you. That's all. Signing KRANTHI ANIMISETTY.